నాకు తగదు గాని
అతిశయపడుట నాకు తగదు కానీ
అతిశయపడవలసి వచ్చినది.
అతిశయపడవలసి వచ్చింది.
ప్రభువు దర్శనములను గూర్చియు
ప్రభు దర్శనములను గూర్చి
ప్రత్యక్షతలను గూర్చియు చెప్పుదును.
ప్రత్యక్షల గూర్చి చెప్పుతున్నాను.
క్రీస్తునందున్న ఒక మనుషుని
క్రీస్తు ఒక మనిషిని నేను ఎరుగుదును.
నేనెరుగుదును. అతడు పదునాలుగు సంవత్సరముల క్రిందట
అతడు పద్నాలుగు సంవత్సరాల కిందట
మూడవ ఆకాశమునకు కొనిపోబడెను.
మూడవ ఆకాశమునకు కొనుపోబడును.
అతడు శరీరముతో కొనిపోబడెనో
అతడు శరీరముతో కొనుపోబడును.
నేనెరుగను.
నేను ఎరుగను.
శరీరము లేక కొనిపోబడునో
శరీరం లేక కొనుపోబడును.
నేనెరుగను.
నేను ఎరుగను.
అది దేవునికే తెలియను.
అది దేవునికి తెలియను.
అట్టి మనుషుని
అటు మనిషిని
నేనెరుగుదును.
నేను ఎరుగుదును.
అతడు పరదైసులోనికి కొనిపోబడి
అతడు పరదేశంలోనికి కొనపడి
వచింప శక్యము కాని మాటలు వినెను.